Hi hello friends, welcome to Padma Village Vlogs. మీరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈ రోజు వీడియో వచ్చేసి కందిపప్పు గురించి. ఎందుకు కందిపప్పు గురించి అంటే సిటీ వాళ్ళకైతే కందిపప్పు ఎలా వస్తుందో తెలియదు, అందుకు మా పల్లెటూరు వాళ్ళకైతే తెలుసు. ఎందుకంటే మేము చేనులో అయితే వేసుకుంటాం కందులు, అందుకైతే తెలుసు. ఈ రోజు అయితే మా ఇంట్లో కందిపప్పు అయితే అయిపోయింది. కందిపప్పు ఇసురుకుంటే మీకైతే చూపిస్తా. ఇవే కందులు. ఎందుకు ఇలా ఉన్నాయంటే నేనైతే పొయ్యిలో బూడిద తీసుకుని అయితే వేపినాయి, అందుకు ఇలా కనపడొస్తున్నాయి. ఇట్లా వేపుకుంటే సంవత్సరం వరకు అయితే ఉంటావంట, లేకపోతే పురుగు పుచ్చ పడతాయంట. మా అత్త మాకు ఇలా చెప్పిన దానికి మేమైతే వేపుకునేమే. మమ్మీ ఇసురాయి, అందుకు ఇసురుదాం. ఇదే ఇసుర్రాయి. ఇప్పుడైతే మిషన్లు వచ్చేవే, అప్పుడైతే పెద్దలు ఇదే తీసుకొని పోయి రుబ్బుకుంటుండ్రంట. ఇప్పుడు మీకు ఇది ఇసురుకుంటూ అయితే చూపిస్తాను. ఓ చేత రుబ్బుకునాలి, ఓ చేత పోసుకునాలి. మరి ఇది కందులు కానీ పోసుకోకుంటే జరే జరుగుదు. మనం ఇట్లా రుబ్బుకుంటూ ఉంటేనే బ్యాలు పడతాయి కిందికి. ఇక మనం ఇట్లా ఇసురుకుంటూ ఉంటే సైడ్ పక్క పగిలిపోయి బ్యాలు అయితే ఇట్లా పడుతున్నాయి చూడు. అమ్మ దగ్గరకు వచ్చి చూపి. ఇట్లా ఇసురుకుంటూ ఉండి రాలుకుంటుంటే మనం పోసుకుంటూ ఉండాలా. ఎక్కువగా తిప్పుకున్నా కూడా, ఎక్కువ తిప్పుకుంటే పొడి పొడి అయిపోతాయి. ఇట్లా మెల్లిగా తిప్పుకుంటూ ఉండాల, బ్యాలు బ్యాలు వస్తాయి. ఇట్లా ఎప్పుడైపోతే అప్పుడైతే మా పల్లెటూరులో ఇట్లా అయితే ఇసురుకుంటూ ఉంటారు.
నాకైతే ఇట్లా రుబ్బుకుంటూ ఉంటుంటే చెయ్యి అయితే తీస్తున్నది. నాకు ఎప్పుడు అలవాటు లేదు కాబట్టి ఇప్పుడే ఫస్ట్ టైం అందుకని చెయ్యి అయితే తీస్తుంది.
అయిపోయినా అప్పుడే?
అయిపోయా. ఇసిరేది అయితే అయిపోయేదే. ఇప్పుడు మొత్తం చెరుక్కోవాలా, పొట్టు పోయేంత వరకు అయితే బాగా చెరుక్కోవాలా. ఇసిరేది అయితే అయిపోయేది. ఇప్పుడు చెరుక్కోవాలా. ఇప్పుడు లేపే కానీ రావు, ఇవి చాలా బరువు ఉంటాయి. ఇంకా కొన్ని ఇవి కందులు కందులే ఉన్నాయి, ఇంకా కందులే ఉన్నాయి ఇంకా కొన్ని.
ఇసురు రంచం లేకపోతే.
మరి ఇవి కింద ఉన్న బ్యాళ్ళు అంతా పొడి పొడి అవుతాయి. చెరుక్కున్నాక లాస్ట్ ఇవి దుమ్ము పోయేంత వరకు చెరుక్కుంటుండాల. ఇట్లా పొట్టు పోతే బాగుంటాయి బ్యాళ్ళు. ఇవి కొన్ని బ్యాళ్ళు అట్లా ఫాస్ట్ రుబ్బుకుంటుంటే బ్యాళ్ళు అయితే కందులు కందులు అయితే పడేవి ఇవి. ఇవి లాస్ట్ ఏరుకుంటే వస్తాయి.
చెరిగినవి అయితే ఈ రకం అయితే వస్తాయి. ఏమన్నా మనం పుచ్చు అట్లాంటివి ఉంటే ఇట్లాంటివి ఏరేసుకున్నా. మేమైతే అప్పుడైతే ఏరేసుకునేటివి ఏం తక్కువ ఉండయి. అన్నోటి ఇసురుకుని ఏంటైతే ఇన్ని అయితే వచ్చేవే. పొట్టు అంత దుమ్ము అంటే ఇన్ని అయితే వచ్చేవే.
నోటీస్ అన్ని ముక్కలు ముక్కలు.
అంటే మనం ఫాస్ట్ రుద్దాం కదా కొంచెం.
అన్నీ కలిపి తీరాలి. కొన్ని అన్నీ పొడి పొడి అవే.
బాగా వచ్చేవే.
అట్టంటే కొట్టాను.